Hello everyone, my world and plantsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఇది ఏంటో చూసారా? ఇది చూడండి, ఎంత మంచి కలరు, ఎంత బాగుందో చూస్తున్నారా? ఇది బీట్రూట్ క్యారెట్ తురుము. ఇది క్యారెట్ ఎంత బాగుందంటే అంత హెల్తీగా చాలా బాగుంది, క్రిస్పీగా. నాకు ఇంకా ఐడియా వేశాను. నేను ఎప్పుడు ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటాను కదా. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఏ ప్రాసెస్ చేయకుండా నేను అలాగ పచ్చిది తినలేను. ఇది నేను కేక్ చేసి పిల్లలకి కొంచెం పెట్టాలని, కేక్ చేయాలని దీన్ని ప్లాన్ చేస్తున్నాను. కేక్కి మామూలుగా అన్నీ తెలుసు కదా మీకు. ఇది మైదా, షుగర్ గ్రేట్ చేసి పెట్టుకున్నాను, ఎగ్స్, ఇంకా ఆయిల్ ఆయిల్ వే చూపిస్తాను చూడండి. అంటే కేక్ ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాము. ఒక కప్పు మైదా దీనిలో జల్లెడలో తీసుకుందాం. తీసుకొని దీనిలో బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ సరిపోతుంది, వన్ పించ్ బేకింగ్ సోడా. మనం ఎప్పుడంటే అప్పుడు అంటే కేక్ అంటే ఇష్టం ఉంటే ఒక్కోసారి బయటది తినలేం కదా, ఇలాగ ఇన్స్టెంట్గా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చూపించిన మెథడ్ అంటే ఎలాగైనా చేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒక్కోసారి క్రీమ్లు అవి బాగుండవు కదా, నార్మల్ కేకు ఓకే. నాకు ఇది మనం మైదా, బేకింగ్ పౌడరు, సోడా కలిపిన మిక్సర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా. నేను ఎక్కువ నాకు బయట ఏది ఇష్టం అంటే వాల్నట్ కేక్, డ్రై ఫ్రూట్స్ వేసింది అయితే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది, అదే ఇష్టంగా తింటాను. లేకపోతే పిల్లలు తెప్పించింది మంచి హోమ్ మేడ్ కేక్ తప్పించి నాకు ఇంకా వేరేది తినటానికి ఇష్టం ఉండదు. మా పిల్లలు ఎక్కువ అంటే ఎగ్ బీట్ చేద్దాం. ఈ ఎగ్ వెనక చాలా స్టోరీస్ ఉంటాయి. అంటే యాక్చువల్గా ఈ ఎగ్లో నేను ఎసెన్స్ వేస్తాను, వెనీలా ఎసెన్స్ ఎసెన్స్ కానీ లేకపోతే పైనాపిల్ కానీ, కానీ నాకు దొరకలేదు. అందుకనే షుగర్లో షుగర్ గ్రైండ్ చేసేటప్పుడు నేనేం చేశాను, ఇంకా యాలక్కాయ వేసాను. ఇంకా ఆల్రెడీ మనకి ఇవి ఉంది కదా, క్యారెట్లో న్యాచురల్ ఫ్లేవర్ ఉంటుంది, అదే అదే సరిపోతుంది. కొంచెం ఫ్లేవర్ కోసం నేను యాలక్కాయ కూడా వేసాను. ఒక్కొక్క కేక్ వెనక ఒక్కొక్క స్టోరీ ఉంటుంది.
నేను పిల్లలు చిన్నప్పుడు చేసి పెట్టేదాన్ని కదా. మా అమ్మాయి టెన్త్లో ఉండగా తన పాకెట్ మనీతో నాకు ఫస్ట్ బ్లాక్ ఫారెస్ట్ కేక్ తెచ్చిందనమాట. అది ఎంత టేస్టీగా ఉందంటే చాలా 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 రుచిగా ఉంది. అలా పిల్లలు అలాగా కేక్ తెచ్చి ఇస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతా అంటే మనం కూడా చిన్న పిల్లలే అయిపోతాం. ఇంకా చిన్నమ్మాయి పెద్ద ఇద్దరు కూడా, ఇద్దరు పిల్లలు కూడా ఎంత కేక్ ఆర్డర్ ఇచ్చి ఎంత మంచి మంచి కేక్స్ అనమాట. ఇంక ఎవ్రీ ఇయర్ అలా ఇద్దరు చాలా బాగా కేక్స్ స్పెషల్ అనమాట. అన్ని వెరైటీ వెరైటీ కేక్స్ ఆర్డర్ చేసుకొని చేసేవారనమాట. అది నాకు చాలా హ్యాపీ. నేను కూడా చిన్న పిల్లలాగా అయిపో అనిపిస్తుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. మనం ఎగ్లో ఇదిగో ఆయిల్ కూడా వేసుకుందాం, సన్ఫ్లవర్ ఆయిల్ వేసి బాగా బీట్ చేసి పెడదాం. అది క్రీమీగా వచ్చేసింది చూడండి. ఇది అది ఆయిల్ ఎగ్ కలిపి మనం ఏం చేద్దామంటే దీంట్లో లాస్ట్ టైం చేసాం కదా, ఇందులో మైదా వేసేద్దామా, మైదా వేసి కలిపేద్దాం. నేను చేసే చిన్న పిల్లలు చిన్నప్పుడు చేసేదాన్ని కదా కేకు, ఎంత క్రేజీ అంటే ఇంక ఏది ఇంక ఏం మూమెంట్ వచ్చినా ఇంకా అస్తమాను కేక్ చేసేసి అందరికీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి అందరికీ ఇచ్చేదాన్ని. అంటే అంత పెద్ద ఫేమస్ అయిపోయాను. అంటే వెరైటీ వెరైటీగా ట్రై చేసి చేసేదాన్ని కేక్స్ ఇలాగ చేశాను. ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా అన్నీ చేశాను అంత ఇంట్రెస్ట్ అని ఇంకా మంచిగా ఇదని మా అమ్మాయి కేక్ నేర్చుకోవడానికి పంపించింది. అంటే ఒక వన్ డే క్యాంప్ లాగా అన్ని వెరైటీ ఎలా చేయాలి అనేది నేర్పిస్తారు. కానీ నేనేం చేశాను, అది చూసి నేర్చుకున్న తర్వాత అసలు ఆల్మోస్ట్ బంద్ అయిపోయింది. ఏమి తెలియకుండా బోన్ మెథడ్లో విన్నది చూ విన్నదే చూసింది కూడా కాదు, విని చేసేస్తాను. తీరా నేర్చుకున్నాక ఏమీ చేయలేదు నేను. ఇలా పిండంతా కలుపుకొని పెట్టుకుంటే అంత మంచిగా కేక్ అవుతుంది అని ఐడియా వేసాను. ఇది కూడా ఎగ్ ఆయిల్ బ్యాటర్లో మనం ఇది కే షుగర్ పౌడర్ కూడా వేసేద్దాం. షుగర్ కూడా వేసేసుకున్నాం కదా, ఇది కూడా వేసేద్దాం. ఇది కూడా కలిపేసి మొత్తం అంతా కలుపుతాం. చూడండి మ్యూజిక్ వినిపిస్తుందా? మా బుబ్బు వాయిస్తుంది గిటారు.
కొన్ని టూటీ ఫ్రూటీలు కూడా వేసేద్దాం. కేక్ మనకి ఇంకా టేస్ట్ కోసం ఇంత బాదాములు కూడా వేసుకుందాం. వేసి కలిపి ఇది గ్రీస్ చేసి పెట్టాను. వెసల్లో గ్రీస్ చేసి పెట్టి ఈ పిండి వేసి మనం గ్రీస్ చేసి పెట్టిన దానిలో మనం ఇది వేసేసుకొని పెనం ప్రీహీట్ చేసి పెట్టాను. ఇది మనం ఈ వెసల్లో పెట్టేద్దాం. దీని మీద స్టవ్ మీద పెట్టేసాం కదా, మనం హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని ఇలాగా పెట్టి ఉంచుదాం. ఎగ్జాక్ట్గా హాఫ్ అన్ అవర్ అయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పట్టచ్చు, ఫైవ్ టెన్ మినిట్స్. ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది. మనం ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్లో పెట్టుకుంటాం కదా, అలాగా మిడిల్లో చెక్ చేద్దాం అయిందా లేదా. ఎస్, అయింది. ఏమంటుకో, వావ్, పర్ఫెక్ట్గా అయింది. దీన్ని పో కొంచెం ఇది చేసాము, ఇది ఫోల్డ్ చేసి పెడదాం, రివర్స్ చేసి. కొంచెం అంటుకుంది, ఇది ప్యాచ్ వర్క్ చేద్దాం. ఇది గిఫ్ట్ ఇవ్వటానికని చేశాను నేను, కట్ చేయనప్పుడు. ఇది ఓకే, బాగా వచ్చింది కదా.
పాడరా నా కోసం పాట.
Happy birthday to you.
Birthday to happy birthday to you, happy birthday to you, happy birthday to you మామీ అంటుంది మామీ విక్కీ.
Thank you. అది లైటింగ్.
ఇది ఈ లైటింగ్కి.